వేల ఇరవై నాలుగులో వచ్చిన కాడికి తీసుకోండి, మిగిలిన ఐదు వేల రూపాయలు కల్పిస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు. ఐదు వేలు దేవుడెరుగు, ఖరీఫ్ పోయింది, మళ్ళీ రబీ పోవట్టే. మొన్న రబీకి ఇస్తాను పదిహేను వేలు నాకు చేత కాదు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు. మళ్ళీ గుడ్డలు షర్ట్లు ఇయ్యనన్నాడు, పాతే మర్చిపోయాడు. ఈరోజు కనీసం ఇస్తామన్నటువంటి రుణమాఫీ నువ్వు చెప్పినటువంటి జనవరి ఇరవై ఆరు తారీఖు ఇస్తానని చెప్పినటువంటిది మరి జనవరి ఇరవై ఆరు బాయ్, మరి జనవరి ముప్పై రాబట్టే ఇప్పటి వరకు దాని అంశం లోపల కనీసం ఇస్తారా ఇవ్వరా, ఇస్తే ఎప్పటి లోపల ఇస్తారో కనీసము మంచిగా మాట చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారేమో జనవరి ఇరవై ఆరు అంటాడు, తుమ్మల నాగేశ్వరరావు గారేమో ఈరోజు మార్చి ముప్పై ఒకటి అంటారు. మరి ఈరోజు మొన్ననే కొన్ని చోట్ల అక్కడక్కడ మండలానికి ఒక గ్రామం అని చెప్పి చిన్న గ్రామం తీసుకున్నారు. మరి ఆ గ్రామం ఇస్తున్నామన్నారు, దా దాని తర్వాత రెండు మూడు రోజుల్లో అందరికీ పడతాయి అనుకుంటే ఈరోజు మళ్ళీ దాన్ని మార్చి ముప్పై ఒకటి తీసుకెళ్ళారు. మళ్ళీ జూన్లో ఖరీఫ్ వస్తుంది. ఎటు కాకుండా ఇది పెట్టుబడి సాయమా, మరి దీన్ని ఏమనాలా? పూర్తిగా పంట చేతికి వచ్చే టైంకి మీరు రైతు బంధు ఇస్తా అంటే ఇది రైతుకు ఉపయోగపడాలి కదా. ఈ రకంగా రైతుని మళ్ళీ మళ్ళీ మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి మళ్ళీ చెప్పేటువంటి మీరు ఇచ్చేటువంటి డేట్లో రైతులకు కూడా నమ్మకం కుదురుతలేదు, నమ్మకం ఎత్తిపోతున్నది ఈ ప్రభుత్వం మీద. గత సంవత్సరం నుంచి మీరు ఇస్తామని రైతులకు ఇచ్చినటువంటి హామీ మేరకు గతంలో ఉన్న ఐదు వేలు, ఖరీఫ్లో ఇవ్వాల్సినటువంటి ఏడు వేలన్నర, రబీలో ఇవ్వాల్సినటువంటి ఏడు వేలన్నర, మరి దాదాపుగా మీరు ఇవ్వాల్సినటువంటి ఇరవై వేల రూపాయలు పూర్తిగా ఒక రైతుకు ఎకరానికి రావాల్సిన ఇరవై వేల రూపాయలు పూర్తిగా మీరు మోసం చేసిన మాట వాస్తవం కాదని అడుగుతున్నా. మళ్ళీ భూమి లేని రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఈరోజు ఒక్క గుంట ఉంటే కూడా ఇవ్వనంటున్నారు. నేను మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ఒక ఎకరం ఉన్న వారికి సరే మీరు ఇస్తానా పదిహేను వేలు కాకుండా పన్నెండు వేలు ఇస్తున్నారు కదా, మరి పాపం పావు బిగడు అర్ధ బిగడు ఉన్నటువంటి పేద రైతు ఎంత వస్తుంది అని అడుగుతున్నా. మీ లెక్క ప్రకారం పది గుంటల భూమి ఉన్న రైతులు ఈ రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు. పది గుంటలున్న రైతుకి మీరు ఇచ్చేది మూడు వేలే కదా, మరి భూమి లేని వాళ్ళకు పన్నెండు వేలు ఇస్తున్నప్పుడు పది గుంటలు, ఇరవై గుంటలు, ముప్పై గుంటలు ఉన్న రైతుకి ఎంత వస్తుంది? మరి వారు నష్టపోతున్నారు కదా, మరి వారికి ఏ రకమైనటువంటి న్యాయం చేస్తారు అని అడుగుతున్నా. కనీసం మీరు ఇచ్చే స్కీమ్లో ఎకరానికి లోపు ఉన్నటువంటి రైతులందరూ ఎలిజిబుల్ అని చెప్పాలి.